రైట్, అందరికీ వందనాలండి. ప్రశ్న ఒకటి, ఫస్ట్, క్రైస్తవులు లోక సంబంధమైన ఆటల్లోనూ పాటల్లోనూ ఉండొచ్చా? ఆటల్లోనూ ఈ పాటల్లోనూ, అల్లరితో కూడిన ఆటల్లోనూ పాటల్లోనూ మనం పాల్గొనవచ్చా అన్నదే ప్రశ్న. ఈ రోజుతో ఈ సెమినార్లో నైట్ ఎంతమంది బాప్తిస్మం తీసుకుంటారో తెలియదు, కానీ ఇప్పటికీ 53 మంది బాప్తిస్మం తీసుకున్నారు. రైట్, ఈ 53 మంది బాప్తిస్మం తీసుకునేటప్పుడు ఒక ఒప్పుకోలు ఒప్పుకున్నారు, ఒక ప్రమాణాన్ని చేశారు. ఏంటా ప్రమాణం? ఇక్కడ నుంచి వెళ్ళిన తరువాత దేవుని రాజ్యము కొరకు పనిచేస్తాము అని ప్రమాణం చేశారు. అంతేనా? దేవుని రాజ్య విస్తరణ కొరకు మేము పనిచేస్తాము, దేవునికి ఒక సాక్షిగా మేము ఇంట్లో కానీ వీధిలో కానీ బయట కానీ మేము బ్రతుకుతాము అని ప్రమాణము చేసి బాప్తిస్మం తీసుకున్నారు. 53 మంది మాత్రమే కాదు, నేను అలాగే ప్రమాణం చేశాను. బాప్తిస్మం తీసుకున్న ప్రతి క్రైస్తవుడు అలాగే ప్రమాణం చేస్తాడు. అంటే బాప్తిస్మం తీసుకోకముందు మన జీవితం వేరు, బాప్తిస్మం తీసుకున్న తర్వాత మన జీవితం వేరు. బాప్తిస్మం తీసుకున్న తర్వాత మన ఆలోచన విధానం బైబిల్కి అనుకూలంగా ఉండాలి. బాప్తిస్మం తీసుకున్న తర్వాత మనం మాట్లాడే ప్రతి మాట, ఆట అంతా కూడా బైబిల్కి అనుకూలంగానే ఉండాలి. దాని ప్రకారం మనం ఆలోచిస్తే బాప్తిస్మం తీసుకున్న ప్రతి క్రైస్తవుడు దేవుని రాజ్యము కొరకు పాటుపడతాడు. దేవుని రాజ్యము కొరకు అంటే సత్యము అనేక మందికి చెప్పాలి, అనేకుల్ని దేవుని వైపు నడిపించాలి, నశించిపోతున్న ఆత్మలను ప్రభువు చెంతకు తీసుకురావాలన్న ఒకే ఒక మోటోతో బ్రతుకుతాడు నిజమైన క్రైస్తవుడు. మరి అల్లరితో కూడిన ఆటపాటలు అన్నవి మనం ఆడచ్చా అని అంటే మనం బాప్తిస్మం తీసుకునేటప్పుడు అలా ప్రమాణం చేయట్లేదు. అలా చేస్తున్నామా మనం? ఉదయం లేవగానే నేను cricket ఆడుకుంటాను, ఉదయం లేవగానే నేను కబడ్డీ ఆడుకుంటాను, ఉదయం లేవగానే నేను టెన్నిస్ ఆడుకుంటాను, ఆ తర్వాత వాక్యం చదువుకుంటాను, ఆ తర్వాత నేను ప్రార్థన చేస్తాను అని చేసాం ఆ ప్రమాణం. అలా చేయలేదు మనం ప్రమాణం. మనం ప్రమాణం ఏదైతే చేసామనంటే నశించిపోతున్న ఆత్మలను ప్రభు వైపు నడిపిస్తాం, నేను దేవుని రాజ్యంలో ఒక బలమైన శక్తిగా పనిచేస్తానని ప్రమాణం చేసాం. కాబట్టి అలా ప్రమాణం చేసిన వాడు అలాగే బ్రతకాలి. ఆటల జోలికి కానీ, పాటల జోలికి కానీ, గొడవల జోలికి కానీ, మరి లోక సంబంధమైన ఏ విషయంలోని క్రైస్తవుడు పార్టిసిపేట్ చేయడానికి వీలు లేదు. Cricket ఆడుతున్నారు అంటున్నారు, బైబిల్ ప్రకారంగా cricket ఆడడం కాదు, cricket కూడా చూడకూడదు.
ఆడడం మాట అటుంచండి, చూడొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడొద్దని చెబుతుంది బైబిల్. ఆ చూడొద్దని చెబుతుంటే ఆట ఆడే అవకాశం ఎక్కడిచ్చింది మనకి? ఫస్ట్ చూడకండి. ఎందుకనంటే ఈరోజు ఆ ఆట ఆడాలి అంటే ఎంత సమయాన్ని వెచ్చించాలి? మీరు ఆ ఆట ఆడడానికి ఒక రోజంతా వెచ్చించాలి. రోజుతో పోద్దా? దానికి ముందు ప్రిపరేషను, ఎన్ని గంటలు ఆ ఆట కొరకు మనం సమయాన్ని వెచ్చిస్తున్నాం. అన్ని గంటలు ఆట కొరకు సమయాన్ని వెచ్చించే బదులు, అది cricket కానివ్వండి, మరి ఏ ఇతర ఆట కానివ్వండి, ఆ సమయాన్ని మీ స్పిరిచువల్ లైఫ్ బాగుండడం కొరకు వెచ్చించండి. ఆ సమయాన్ని నశించిపోతున్న ఆత్మల రక్షణ కొరకు వెచ్చించండి. ఆ సమయాన్ని దేవుని రాజ్య వృద్ధి కొరకు వెచ్చించండి. ఆ సమయాన్ని ఏ టైంలో ఉన్నామండి మనం? యేసుక్రీస్తు వారు రాకడా నేడా రేపా అన్నట్టుగా ఉంది మన పరిస్థితి. ఆయన ఎప్పుడు వచ్చేస్తాడో తెలియదు. రాత్రి ప్రసంగంలో కూడా ఈ సెమినార్ జరుగుతుండగా ఈ 6 రోజుల్లో ఆయన వచ్చేస్తే ఎంత బాగుంటుందో అని మనం విన్నాం. ఇప్పుడు cricket ఆడుకుంటుండగా యేసుక్రీస్తు వారు వస్తే, మనం రన్నింగ్లో ఉండగా యేసుక్రీస్తు వారు వస్తే, కబడ్డీ ఆడుకుంటుండగా యేసుక్రీస్తు వారు వస్తే, గేమ్ అయిపోయిన ప్రభువా నేను వస్తానని చెప్తారా? లేకపోతే 6 కొట్టేని ప్రభువా నేను వస్తానని చెప్తారా? కాబట్టి క్రైస్తవుడు ఈ అంత్యకాలంలో సిద్ధపాటు కలిగి ఉండాలి, సిద్ధపడిపోయి ఉండాలి. ఆటల్లోనూ పాటల్లోనూ లోక సంబంధమైన దేంట్లోనూ ఉండటానికి వీలన్నది లేదు. అందుకే ఆట ఆడండి అన్నది అది ప్రశ్నే రాంగు. ఆట చూడొద్దు, ఫస్ట్ పాయింట్. ఈ ఐపీఎల్ మ్యాచ్లు లేకపోతే ఇంకా వరల్డ్ కప్ మ్యాచ్లు, మొన్న లాస్ట్ వరల్డ్ కప్ వచ్చినప్పుడు నేను అబ్జర్వ్ చేశా, చాలామంది చర్చికి రావడం మానేశారు. ఆ రోజు సండే వచ్చింది, వరల్డ్ కప్ ఫైనల్ సండే వస్తే చాలామంది చర్చికి రావడం మానేశారు. చర్చికి వచ్చిన వాక్యం మీద మనసు లేదు, స్కోర్ మీద ఉంది మనసు. కాబట్టి చూడడమే తప్పు, ఆడడం కాదు, చూడడమే తప్పు. ఆ టైంని దేవుని రాజ్యం కొరకు, ఆ టైంని మీ స్పిరిచువల్ లైఫ్ డెవలప్మెంట్ కొరకు మీరు కేటాయించండి. కాబట్టి బైబిల్ ప్రకారంగా మనం ఆలోచిస్తే ప్రస్తుతం క్రైస్తవుడు ఏ ఆటకి, లోక సంబంధమైన దేనికి దగ్గరగా ఉండడానికి వీలన్నది లేదు.